C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. విదేశీ కలుపు మొక్కల నివారణకు అందరూ కృషి చేయాలని ఈకో ఫార్మ్ సొసైటీ ప్రతినిధులు మెట్టు సాయి, సంపత్, తలారి ప్రభాకర్లు అన్నారు. గురువారం tandur నియోజకవర్గం బషీరాబాద్ మండలంలో విదేశీ కలుపు మొక్కల నివారణపై అవగాహన కల్పించారు. మండలంలోని బాద్లాపూర్, కాశీంపూర్, రెడ్డి గణాపూర్ గ్రామాల్లో పెద్దలు, యువకులు, స్వయం సహాయక సంఘాల ప్రతినిధులతో కలిసి ర్యాలీ నిర్వహించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఈకో ఫార్మ్ సొసైటీ ప్రతినిధులు మాట్లాడుతూ విదేశీ కలుపు మొక్కల జీవ వైవిధ్యంతో పాటు వ్యవసాయ ఉత్పాదకతను తీవ్ర ముప్పుగా నిలుస్తాయని, కలుపు మొక్కలు స్థానిక వృక్షజాలంతో పోటీ పడుతూ వ్యవసాయ ఉత్పాదకతను తగ్గించడమే కాకుండా కలుపు నివారణ ఖర్చులు పెరుగుతాయని అన్నారు. దీంతో దిగుబడులు తగ్గి జీవనోపాధికి ముప్పు ఏర్పడుతుందని తెలిపారు. ఈ మొక్కలతో పశువులకు మేత తగ్గుతుందని వివరించారు. కావున విదేశీ కలుపు మొక్కల నివారణ అందరూ కృషి చేయాలని అన్నారు. అదేవిధంగా విదేశీ కలుపు మొక్కల నివారణ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఉపాధి హామీ పథకంలో అనుసంధానం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఈకో ఫార్మ్ సొసైటీ ప్రతినిధులు ఔడి రాజశేఖర్, మహమ్మద్ షా ఫైనల్, నవీన్, శివకుమార్, శ్రీనివాస్, సురేష్, మహేష్, పాండు, ఆయా గ్రామాల పెద్దలు, స్వయం సహాయక సంఘాల యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధి హామీని వ్యవసాయంతో, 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 ఉపాధి హామీ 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 వ్యవసాయంతో
ఉపాధి హామీ వ్యవసాయంతో, ఉపాధి హామీ వ్యవసాయంతో.
అనుసంధానం చేయాలి. అనుసంధానం చేయాలి. ఉపాధి హామీ వ్యవసాయంతో, ఉపాధి హామీ వ్యవసాయం అనుకుంటుండొచ్చు, ఖాళీ గడ్డి చనిపోతుందని చెప్పేసి. గడ్డే కాదు, మనకు పనికొచ్చే గడ్లు ఉంటాయి, పనికిరాని గడ్లు ఉంటాయి. ఇప్పుడు చాలా వరకు కూడా ఇక్కడ విదేశీ కలుపు అంటున్నారు. పార్థీనియం హిస్టోఫరస్ అంటే మన వయ్యారి బామ్ అంటాం, కాంగ్రెస్ మొక్క అంటాం, అది కానీ మన సీసకమ్మరి కానీ, ఇంకా ఇప్పుడు ముళ్ళ పూలలు ఉంటుంది ఒక మొక్క, చాలా చాలా విపరీతంగా విజృంభించిపోతుంది. ఇవన్నీ కూడా మనవి కాదు, బయట విదేశాలకు వెళ్ళి చాలా విపరీతంగా స్ప్రెడ్ అయిపోతున్నాయి. అవన్నింటిని కూడా మనము బయాలజికల్ మెథడ్ అంటే మనుషుల ద్వారా తీసి నివారించాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే మన ఫుడ్ షార్టేజ్ వస్తుంది, దీంతో ఆహార భద్రతకి లోటు కలుగుతుంది, పశుపక్షాలకు కూడా ధాన్యం లేకుండా అవుతుంది. మధ్యప్రదేశ్ గవర్నమెంట్లో గవర్నమెంట్ కొన్ని వేల కోట్లు స్పెండ్ చేసింది ఖాళీ ఈ సీసకమ్మరిని. పశుపక్షాలకి హాని జరుగుతుంది, నేలకు హాని జరుగుతుంది, తాగే నీళ్ళకు కూడా హాని జరుగుతుంది కలుషితమై. మనం ఏం చేస్తున్నామంటే ఉపాధి హామీ ద్వారా కనుక ఇతన్ని జోడించి ఉపాధి హామీ ద్వారా మనుషుల ద్వారా తీపిస్తే మనకి పైసలు ఆదా అయితే, ప్లస్ ఏంటంటే మనకు మంచి జరుగుతుంది.
ఇది మనం ఉపాధి హామీతో జోడించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం మనం. దీనికి ర్యాలీ తీసినాం మీ ఊర్లో. నితిన్ ఏంటంటే సో అందుకే మీ ఊర్లో వచ్చి ఈరోజు ర్యాలీ కూడా నిర్వహించినాము. మీ అందరి సహకారం కూడా కావాలి మాకు. ఇట్లా ర్యాలీ చేద్దాం ఈరోజు మళ్ళీ ఇంకోటి.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.